Ram Charan గారి పెద్ది సినిమా ఎలాంటి బజ్ క్రియేట్ చేసుకుంటుందో, ఈవెన్ స్టార్టింగ్ వచ్చినటువంటి చిన్న పోస్టర్తో ఈ సినిమాకి సంబంధించి హై ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవుతూనే ఉంది. మొన్న వచ్చినటువంటి చికిరి సాంగ్తో అయితే ప్రపంచాన్నే షేక్ చేసిందని చెప్పాలి. ఇక్కడ మన దరిద్రం ఏంటంటే ప్రపంచం అంతా బాగుంది, ఆ సినిమా సూపర్ అని చెప్తారు, కానీ మన తెలుగులో కొంతమంది ఊర కుక్కలు ఉంటారు. ఈ ఊర కుక్కలకి ఇంకేం పని పాట లేదేమో అనిపిస్తుంది. ఈ ఊర కుక్కలకి ఇంతకన్నా చెత్త అంటే ప్రపంచం అంతా బాగుందిరా నాయనా అంటే నాకు నచ్చలేదు అంటాడు చూసావా, అది మన తెలుగులోనే తెలుస్తుంది. మన తెలుగులోనే ఆ దరిద్రమేమో. అది కూడా ఈ మీమర్స్ రూపంలో, ఈ రివ్యూవర్ల రూపంలో వీళ్ళు ఇంకా దరిద్రం అని చెప్పాలి. ఏ సినిమా అయినా సరే వీళ్ళకి నచ్చదు. పోనీ వీళ్ళు ఏమన్నా గొప్పగా సినిమా రాసేసి చూపిస్తారా అంటే అది లేదు. వీళ్ళకి ఆ టాలెంట్ ఉండదు, కానీ ఎదుటి సినిమాని జడ్జ్ చేసేటువంటి సినిమా. ఇంతకీ దరిద్రం ఏంటంటే పెద్ది అనే సినిమా ఇప్పటి వరకు రిలీజే అవ్వలేదు. ఎప్పుడో మార్చిలో ఇరవై ఏడో తారీఖు ఎప్పుడో చెప్తున్నారు. దానికి సంబంధించినటువంటి స్టోరీ అంటే వీళ్ళకి తెలిసిపోయిందంట. వీళ్ళ అంటే వీళ్ళని జనాలు చూడటమే తప్ప, వీళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీళ్ళకి ఆ వ్యూస్ ఇవ్వటమే తప్ప అనుకునేటువంటి పద్ధతి కనిపిస్తుంది. మీకు ఒక ఆడియో వినిపిస్తాను, వీళ్ళ గురించి ఒకసారి మాట్లాడుకుందాం.
కాదు, మీకు పెద్ది సినిమా స్టోరీ తెలుసా? నాకు తెలుసు. ఎట్లా తెలుసు? మీరు లీక్ చేయకండి.
poolachokka అని చెప్పేసి తెలుగులో రివ్యూస్ ఇస్తూ ఉంటాడు. కొంచెం జుట్టు బాగా వేసుకుని మనోడు, మరి అంటే ఇప్పుడు మాలలో ఉన్నాం కాబట్టి సరిగ్గా చెప్పలేం, కానీ జుట్టు బాగా వేసుకుంటాడు. బాగా వేసుకుని చాలాసార్లు చాలామందికి దొరికాడు. బట్ I mean సినిమాలు బాగున్నాయి అని చెప్పి ఒకసారి, అది తర్వాత ఫెయిల్ అవ్వటం, తర్వాత బాగాలేదు అని చెప్పినటువంటి సినిమాలు హిట్ అవ్వటం. ఈవెన్ ఆయన ఎవరో యూఎస్లో ఉండి అక్కడ నుంచి సొలి కబుర్లు చెప్తూ ఉంటాడు. కరెక్ట్గా మెగా ఫ్యామిలీ అనేప్పటికీ ఇంకా పీకల దాకా పెట్టేసుకుంటాడు. ఇంకొంతమంది ఆల్మోస్ట్ మంచి మంచి రివ్యూవర్లే వీళ్ళందరూ కూడా. కాకపోతే ఈ poolachokka అన్నవాడికి పెద్ద సినిమా స్టోరీ ముందే తెలుసట. ఎందుకంటే ఈయనే రాశాడు మరి దగ్గరుండి, లేదంటే బుచ్చిబాబు గారు పక్కన కూర్చుని రాసుకుంటే కూర్చున్నాడు, చూశాడు. బుచ్చిబాబు గారు రాస్తుంటేనో ఆ సినిమాకి సంబంధించినటువంటి సినిమా షూటింగ్ జరుగుతుంటే నేను పక్కన కూర్చోబెట్టి ఈ స్టోరీ ఇది, ఈ సీన్ ఇది అని చెప్పి ఈయనకి చెప్పినట్టున్నారు. అందుకనేనంట ఈయనంట ఈయనకంట పెద్ద సినిమా సంబంధించినటువంటి స్టోరీ బాగా తెలుసట. ఏం మాట్లాడాడో ఒకసారి వినండి.
నేను నా మీద కేసేస్తారు, చేస్తారు.
But but after listening to the story మీకే అనిపిస్తుంది అది చెప్పండి. You think బాగుంటది అలా అనిపిస్తుంది, డౌట్ అంటారు?
నాకు అసలు ఏంట్రా ఇది అనిపించింది. ఏంటి ఇలా ఈ స్టోరీతో నువ్వు ఈ సినిమా తీస్తున్నావు, మళ్ళీ ఆ చిక్రీలు గిక్రీలు అని పెట్టి అని.
అదే ఈ స్టోరీతో ఈ సినిమా తీస్తున్నాం అనిపించిందా, అసలు ఇదో స్టోరీనా అని అనిపించిందట. మరి నువ్వు ఒక స్టోరీ రాయిపోయావా బాబు poolachokka, నువ్వు ఒక స్టోరీ రాయి, బాగా బాగా రాసి ఒక షార్ట్ ఫిలిం తీపోని సూపర్ హిట్ కొట్టు. మనకు అవి దగ్గర చేత కావు. ఎవరో ఇచ్చినటువంటి డబ్బులు తీసుకుని ఇష్టానుసారం మాట్లాడడం తప్ప మనకి ఏది చేత కాదు. డబ్బులు తీసుకోకుండా రివ్యూలు చెప్పను అని చెప్పి నువ్వే చెప్పినటువంటి సందర్భాలు ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకో. అంటే ఎప్పుడో మార్చిలో రిలీజ్ అయ్యేటువంటి సినిమాకి ఇప్పుడు ప్రపంచం అంతా మెచ్చుతుంటే ఆ సినిమా బాగాలేదు, ఆ సినిమా బాగోదు, ఆ సినిమాకి నెగిటివ్ ట్రోలింగ్ చేయడానికి ఇప్పటి నుంచే నీకు ఎంత డబ్బులు ముట్టాయో మరి నువ్వే చెప్పాలి.
ఇంకా పక్కన ఉండేటువంటి ఈ సినిమా గురించి నీకేమనిపించింది అంటున్నాడు చూసారా, మనోడు బార్బులే అనుకుంటా. మనోడు మనోడు చాలా చరిత్ర ఉంది. అంటే సినిమా రివ్యూల గురించే కాకుండా రాజకీయ రివ్యూల గురించి కూడా చెప్పుకుని బొక్క బొర్లా పడతాం కాదు, పెద్ద ఎర్రి పుష్పం అయిపోయాడని చెప్పాలి, మామూలుగా కాదు. అంటే ఆ సినిమా రివ్యూలు ఏయో చెప్పుకుంటున్నాం, అవి చేసుకోవచ్చు కదా, అనవసరంగా ఎందుకు మనకు వచ్చింది చెప్పు. ఎంతసేపు మెగా ఫ్యామిలీ మీద పడి ఏడుద్దామా అని కూర్చుంటాడు ఆయన. మనకి ఇంకోటి చేత కాదు. ఆ సినిమా రివ్యూలు పెట్టుకుని దాని నుంచి వచ్చేటువంటి, అంటే సినిమా ఇండస్ట్రీ మీద బడి బతికేటువంటి మీరు కూడా సినిమా మీద విషం చిమ్ముతూ బతుకుతుంటే మీది మీ అంటే ఏదో అంటారు చూసావా, తిన్నింటి వాసాలు లెక్కబడతామని, తిన్న కంచంలోనే ఊసుకోవటం అంటారు చూసారా, మిమ్మల్ని చూసే అంటారు. సినిమా చూసి మాట్లాడడం వేరు. సినిమా అసలు ఇప్పటి వరకు థియేటర్లో కనీసం ఒక పూర్తి స్థాయి ట్రైలర్ కూడా రాకుండానే సినిమా గురించి మాట్లాడడం అంటే మీరు అసలు మనుషులేనా? అసలు తెలుగు సినిమాకి పట్టిన దరిద్రంలా మిమ్మల్ని మీ గురించి చెప్పాలి. ఏ సినిమా ఇండస్ట్రీకి లేదు ఆ దరిద్రం, ఒక తెలుగు సినిమాకే తగలడిందేమో మిమ్మల్ని చూస్తే. నేను అఖండ గురించి ఒక వీడియో చేశా. ఎప్పుడు చేసా తెలుసా? సినిమా రిలీజ్ అయిన ఒక నాలుగు రోజుల తర్వాత చేశా. సినిమా ఇలా ఉంది, ఇలా ఉంది, ఇది అని చెప్పి. అది కూడా నేను ఎక్కడ బాలకృష్ణ గారిని ఇంకొకరిని చెప్పలే. సినిమాని కరెక్ట్ టైంలో వాళ్ళు యూజ్ చేసుకోలేదు, ప్రమోషన్స్ చేయలేదు. ఆయన బోయపాటి శ్రీను గారు కూడా ఒక మంచి బాలకృష్ణ గారు లాంటి ఒక అద్భుతమైనటువంటి యాక్టర్ని సరిగ్గా యూజ్ చేసుకోలేదని చెప్పా. అంతేగాని సినిమా రాకముందే, సినిమా వచ్చేసినటువంటి తెల్లారే అసలు ఏ సినిమా అయినా సరే మీ వల్ల చచ్చిపోయేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు కదా. అసలు మీరే కనుక సినిమాని డిసైడ్ చేసేస్తే ఈ పాటికి మీరు ఎన్నో సినిమాలు బాగాలేదని చెప్పారు, ఎన్నో సినిమాలు అటర్ ఫ్లాప్ అని చెప్పారు. మరి అవన్నీ కూడా చాలా బ్లాక్ బస్టర్ హిట్లైనగా. మరి అప్పుడన్నా మీ నిజంగా జనాలైనా సరే వీళ్ళని చూడటం మానేయాలేమో. సినిమా ఇండస్ట్రీ తమిళనాడులో బ్యాన్ చేసినట్టుగా మీ వ్యూవర్స్ ఎవరు కూడా సినిమాకి ముందు, సినిమా ఒక రెండు మూడు రోజులకు ముందు ఎవరో కూడా రివ్యూలు చెప్పడానికి బ్యాన్ చేసినట్టుగా తెలుగులో కూడా ఇలాంటి వాళ్ళని బ్యాన్ చేయాలి. లేకపోతే వీళ్ళు చేసేటువంటి ఆగడాలు చూడండి, సినిమాని చంపేయటానికి. సినిమా ఇండస్ట్రీని రేపు సంవత్సరం చాలా మంచి మంచి సినిమాలు ఉన్నాయి, వరుస పెట్టి జనవరి నుంచి మొదలు పెడితే ఇయర్ ఎండింగ్ మొత్తం కూడా ఒక బ్లాక్ బస్టర్ హిట్స్ ఉన్నాయి. అది సినిమాకి ఎంతో కష్టపడి సంవత్సరాలు సంవత్సరాల తరబడి తీసి ఎన్నో వందల మంది వేల మంది టెక్నీషియన్స్ పనిచేసి ప్రపంచంలో ఒక గొప్పగా, ఇప్పుడు మొన్న చూడండి రాజమౌళి గారి సినిమా ఇంకొక వ్యక్తి మాట్లాడతాడు. నేను ఆయన ఆ అబ్బాయి నాకంటే కొంచెం గౌరవమే, కాకపోతే మీకు ఒక్కసారి వినిపిస్తా చూడండి. వారణాసి సినిమా గురించి ఆ అబ్బాయి మాట్లాడినటువంటి మాట.
Be the first flop for Rajamouli. But Varanasi very well could be the first flop for Rajamouli.
అంటున్నాను నేను అఫీషియల్లీ. కరెక్ట్ తిన్నాం సార్.
చూసారా, వారణాసి సినిమా అంట ఫస్ట్ ఫ్లాప్ అవుతుందేమో అని చెప్పి ఆయనకి అనిపిస్తుందట. నీకు అనిపిస్తే జేబులో పెట్టుకుని ఇంట్లో కూర్చో, అంతేగాని రోడ్డు మీదకి వచ్చి చెప్పకు. హాలీవుడ్ డైరెక్టర్, ప్రపంచం మెచ్చినటువంటి ఒక డైరెక్టరు వారణాసి సినిమా కోసం నేను వచ్చి మీ సినిమా మీ సినిమాని షూట్ చేసి పెడతా, కొన్ని కొన్ని సీన్లు నాకు చెప్పు రాజమౌళి అని చెప్పి రాజమౌళి గారితో చెప్పించుకుంటుంటే మీరు ఆ సినిమాని ట్రోల్ చేస్త ట్రోల్ చేస్తున్నారా? అసలు మన సినిమా పేరు ఒక హాలీవుడ్ డైరెక్టర్ నోటి వెంట వస్తేనే మనం గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాంటిది ఆయన వచ్చి నేను షూటింగ్ చేస్తాను, కొన్ని కొన్ని సీన్స్ డైరెక్ట్ చేసి పెడతాను, షూట్ చేసి పెడతాను అని చెప్తుంటే మన తెలుగు సినిమా ఏ స్థాయికి వెళ్ళిందో గర్వపడాల్సింది పోయి ఆ సినిమాని చంపేయాలనేటువంటిది ఇప్పటి నుంచే చేస్తున్నారంటే మీరేం మనుషులయ్యా, నాకు అర్థం కాదు. మీరు తెలుగు సినిమాకి పట్టిన పెద్ద శనిలా నేనైతే అనుకుంటా. మీరు మారకపోతే నిజంగా మీలాంటి వాళ్ళు చెయ్యండి, తప్పులేదు. సినిమా గురించి సినిమా ముందే అసలు ఏమీ సినిమా రిలీజ్ అవ్వలేదు, సినిమా అసలు ఆ సినిమా సగం సగం కూడా కాదు, ఒక ట్వంటీ పర్సెంట్ కూడా షూటింగ్ పూర్తి అవ్వలేదు, మీరు ఇప్పటి నుంచే నెగిటివ్ ప్రచారం మొదలు పెట్టేస్తున్నారా? రాజమౌళి గారికి అది ఫ్లాప్ అవుద్దని చెప్పాలా? అసలు ఏం మాట్లాడుతున్నారు? రాజమౌళి గారు ఎంత కష్టపడైనా ఎన్ని సంవత్సరాల తరబడి సినిమాలు తీస్తుంటారు. దానివల్ల తెలుగు సినిమా ఇండస్ట్రీకి, ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి, ప్రపంచానికి ఆస్కార్ వరకు వెళ్ళినటువంటి ఆ సినిమాని, గొప్ప గొప్ప సినిమాల్ని ఆయన అందించారు. మీలాంటి వాళ్ళందరూ ఫ్లాప్ అని చెప్పినా కూడా అది ఆస్కార్ వరకు వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా మీరు ఎలా మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని ఏమనాలి అసలు? సినిమా వచ్చిన తర్వాత, పోనీ ప్రీమియర్ పడిన తర్వాత, ఒక ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాతనే చెప్పండి, అంతేగాని ఏంటి బుద్ధి? ఇది నేనంటుంది కాదు, ఈ వీడియోని బయటపెట్టింది విశ్వక్సేన్ గారు. హీరో విశ్వక్సేన్ గారు ఇలాంటి వాటికి చాలా చాలా ఆయన ఆయన సినిమాలు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి వచ్చింది. అందుకని ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఆయన ఒక ఒక మీటింగ్, వాళ్ళ జూమ్ కాల్ మళ్ళీ వీళ్ళందరికీ కూడా, అంటే ఒక యూనిటీగానే చేస్తున్నారు. చాలామంది నాకు తెలుసు, ఇక్కడ ఐమాక్స్ల దగ్గర లేదంటే ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర పెయిడ్ ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి డబ్బులు ఇస్తే మంచిగా చెప్తారు, డబ్బులు ఇవ్వకపోతే అంతే, ఇక సినిమా పోయినట్టే ఇంక అది వాళ్ళ దృష్టిలో. బట్ అయ్యో జనాల దగ్గర మాత్రం హైదరాబాద్లో మహా అయితే రివ్యూలు చెప్తారు, మొత్తం ఆంధ్రప్రదేశ్లోను, తెలంగాణ మొత్తం మిగతా ఏరియాస్లోను, దేశం మొత్తం చెప్పలేరు కదా. జనాల్లోకి వెళ్ళి వాళ్ళ మనసులోకి వెళ్ళి వీళ్ళ అభిప్రాయం అని చెప్పుకోవాలి, మెజారిటీ ప్రీజ ప్రజల అభిప్రాయం అని చెప్పకూడదు. ఇది నా అభిప్రాయం ఇది, అందుకే సినిమా సూపర్ హిట్ అయింది, నాకు బాగాలేదు, వాళ్ళకి నచ్చింది, సూపర్ హిట్ అయింది అనేటువంటి ఇవ్వండి. అంతేగాని పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇలాగే ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. డెఫినెట్గా వీళ్ళ గురించి సినిమా ఇండస్ట్రీ ఆలోచించాల్సినటువంటి టైం వచ్చింది.